Alluri Sitaramaraju జిల్లా జి మాడుగుల మండల కేంద్రంలోని ట్రైబల్ గర్ల్స్ పోస్టు మెట్రిక్ హాస్టల్లో గత కొన్ని రోజులుగా మంచినీరు త్రాగడానికి విద్యార్థులు ఇబ్బందులు పడుతున్న పరిస్థితి నెలకొంది. ఈ నేపథ్యంలో నలభై వేలు రూపాయలతో G Madugula sub inspector Shanmukharao, C R P F assistant commandant Raja K C సంయుక్త సహకారముతో నూట తొంభై ఎనిమిది సిఆర్పీఎఫ్ బెటాలియన్ సిబ్బంది సహకారంతో సిమెంట్ బ్రిక్స్తో మేస్త్రి కూలీల అవతారమెత్తి వాటర్ బాత్ నిర్మించి ఐదు వేలు లీటర్లు వాటర్ ట్యాంకు కొనుగోలు చేసి విద్యార్థులు మంచినీరు త్రాగే విధంగా ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ఎస్ఐ షణ్ముఖరావు మాట్లాడుతూ తల్లిదండ్రుల నమ్మకాన్ని వమ్ము చేయకుండా బాగా చదువుకుని ఉన్నత శిఖరాలకు చేరుకోవాలని సూచించారు. విద్యార్థులకు ఏ సమస్య వచ్చినా తన దృష్టికి తీసుకువస్తే వాటిని పరిష్కరించే దిశగా కృషి చేస్తానన్నారు. సైబర్ నేరగాలు ఆకతాయిల వలలో పడకుండా అప్రమత్తంగా ఉండాలని విద్యార్థులకు సూచించారు. విద్యార్థులకు మంచినీరు సమస్య తీర్చిన ఎస్ఐ షణ్ముఖరావు, సిఆర్పీఎఫ్ అసిస్టెంట్ కమాండెంట్ రాజా కేసీని విద్యార్థులు, అధ్యాపకులు అభినందించారు.
Good morning sir. ఇంతకుముందు మా హాస్టల్లో అసలు డ్రింకింగ్ వాటర్కి, ఫుడ్కి, అదే బి- వర్షం పడితే బిల్డింగ్స్ కారిపో పోతుండేది, చాలా ఇబ్బంది పడ్డాం. కానీ ఇప్పుడు సార్స్ వచ్చి మాకు అదే డ్రింకింగ్ వాటర్ పెట్టించారు. అలాగే మామూలుగా యూస్ చేసుకోవడానికి వాటర్ పెట్టించారు. అలాగే బట్టలు ఆరుకోవడానికి ఇవి మా ప్రాబ్లమ్స్ అన్నీ క్లియర్ చేస్తున్నారు సార్. Thank you.
Very good.
ఉందో దీన్ని మేము ప్రొవైడ్ చేయగలం. ఓకేనా? ఇది మీకు ఎప్పటి నుంచో కల కదా, హ్యాపీగా ఉందా? అందరికీ మీ మీరు వెళ్ళిపోతారు, తర్వాత మీ సిస్టర్స్ వస్తారు అంతే కదా, వాళ్ళకు ఉపయోగపడుతుంది. కాబట్టి మీకోసమే మేము ఉన్నాం. మేము ట్వంటీ ఫోర్ బై సెవెన్ ఇక్కడే ఉంటాం. సార్ ఉంటారు, నేను ఉంటాను. మేము ఇక్కడే ఎక్కడికి వెళ్ళిపోము, ఇక్కడే ఉంటాం. మీకు ఎటువంటి సమస్య వచ్చినా, ఏది వచ్చినా, ఎనీ టైం ఎప్పుడు కూడా, ఏ ఆ టైం ఈ టైం కానీ కాకుండా మీకు ఎప్పుడు ఎటువంటి ప్రాబ్లం వచ్చినా మాకు తెలియజేయండి. మీకు జస్ట్ మాకు ఫోన్లో తెలియజేస్తాను, మేమే మీ దగ్గరికి వచ్చి మీ సమస్యను తెలుసుకొని పరిష్కరించే ప్రయత్నం మేము చేస్తాం. ఓకేనా? అది అదేవిధంగా మీరందరూ ప్రతి ఒక్కరు కలగనాలి. ఏంటి, మన మన జిల్లా కోసం మనం కనాలి, మన కలగనాలి, మన మన గ్రామం కోసం, మన మండలం కోసం మనం కలగనాలి. ఒకప్పుడైతే ఈ ఏరియాలో నక్సలిజం, మావోయిజం, అంటే నక్సలిజం ఉండేవారు కదా, చూసారు ఎవరైనా? చూడలేదా? ఒకప్పుడు మన ఊర్లోకి వచ్చి మీటింగ్లు పెట్టి మీటింగ్లు పెట్టేవారు. మన ఊర్లో ఒక సెల్ టవర్ వేస్తే ఆ సెల్ టవర్ సేల్ చేసేవారు. మన ఊర్లో ఒక రోడ్డు వేస్తే ఆ రోడ్డు డ్యామేజ్ చేసేవాళ్ళు. అంటే మన మీ మీ గ్రామానికి గవర్నమెంట్ తరఫున కావచ్చు, మన డిపార్ట్మెంట్ తరఫున కావచ్చు, ఏదైనా డెవలప్మెంట్ చేద్దామంటే వాళ్ళు అడ్డుకునేవారు, అంతే కదా.
కానీ ఈరోజు ఆ పరిస్థితి లేదు. మీ ఊళ్ళో సిగ్నల్స్ వచ్చాయా? సిగ్నల్స్ వచ్చాయి, మంచి రోడ్స్ వచ్చాయి. ఇప్పుడు హైవే అవుతుంది చూడండి, ఆ హైవే అవుతుంది చాలా తక్కువ రోజుల్లో. ఇంకా ఒక్క ఒక ఐదారు నెలల్లో మన మన మండలం ఒక పెద్ద సిటీలో మారిపోతుంది, మన జిల్లా పెద్ద టౌన్లో మారిపోతుంది, అంతే కదా? అంటే మన జిల్లా, మన మండలం ఇవన్నీ కూడా అప్పటికి ఇప్పటికి కంపేర్ చేసుకుంటే ఏంది, డెవలప్మెంట్ అయిందా? అదేవిధంగా మనం కూడా డెవలప్ అవ్వాలి. మన తల్లిదండ్రులు, మన తాతలు ముత్తాతలు ఏ విధంగా అక్కడ ఉండిపోయారో మనము అలా ఉండిపోతే తేడా లేదు, అంతే కదా? మీరు పుట్టినప్పుడు జీమోడల్ లేదు కదా. ఒక భయానకమైన వాతావరణ పరిస్థితుల్లో ఆ గంజాయి మహమ్మారి చుట్టూ ఆ విధంగా ఉండేది. ఇప్పుడు free, no ganja, no Naxalism in G Madugula mandal. అదేవిధంగా మీరు కూడా no illiterate person in your village, even single person కూడా ఉండకూడదు, ఓకేనా? ప్రతి ఒక్కరిని మీరు చెప్పాలి, మోటివేట్ చేసి స్కూల్ పంపించాలి. మీ ఊళ్ళో గవర్నమెంట్ స్కూల్స్ ఉన్నాయి, ఆ గవర్నమెంట్ మీకు బుక్స్, ఫుడ్, అకామిడేషన్ ఎవ్రీథింగ్ ఫ్రీగా ప్రొవైడ్ చేస్తుంది కదా. కాబట్టి మనం ఎప్పుడైతే అక్కడి నుంచి ఇక్కడికి వచ్చి చదువుకొని కొన్ని విషయాలు నేర్చుకుంటామో ఆటోమేటిక్గా మన డెవలప్మెంట్ అనేది గ్రాడ్యువల్గా పెరుగుతుంది, అంతే కదా? కాబట్టి మీరు చేయాల్సింది ఒకటే ఏంటి, సార్ చెప్పినట్టు, సార్ ఆల్రెడీ టోల్డ్ you ఏంటి, స్టడీ వెల్, ఓకే? మీరు అది ఒక్కటే చేయాలి. What is your duty? Primary duty, one and only duty.